Hallelujah, praise Lord, hallelujah. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ యొక్క లైవ్ వీడియో వీక్షిస్తున్నటువంటి క్రైస్తవులకు, అదేవిధంగా హైందవులకు నా యొక్క ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, ఈ విధంగా నేను లైవ్లోకి రావడం గల కారణం ఏంటంటే, భాస్కర్ కిల్లి బైబిల్ గురించి ఎటువంటి అవగాహన లేకుండా జీరో నాలెడ్జ్ తోటి నోటికొచ్చిన మాట్లాడుతూ ఉంటాడు. సరే, అయితే ఈరోజు మరి భాస్కర్ కిల్లికి జవాబు చెబుదాం. ఈ యొక్క వీడియో పెట్టడానికి గల కారణం ఏంటంటే, భాస్కర్ కిల్లి అజయ్ బాబు గారికి కౌంటర్ చేస్తూ ఒక వీడియో చేశాడు. ఈ వీడియో కొంచెం కొన్ని రోజుల క్రితమే జరిగింది. దాని జవాబు చెప్పాలని నేను నోట్ చేసి పెట్టుకున్నాను. కానీ మన ప్రవీణ్ పగడాల గారి ఇష్యూ వచ్చిన తర్వాత మరి పోస్ట్ పోన్ అవ్వడం జరిగింది వీడియో. కాబట్టి ఈరోజు కొన్ని విషయాలు బైబిల్ గురించి జవాబు చెబుదాము అంటే, వీళ్ళు ఏదో మేధావులుగా అనుకుంటా ఉన్నారు కాబట్టి, అలాగే వీళ్ళని ఫాలో అయ్యే కొంతమంది ఎవరైతే ఉన్నారో వీళ్ళు చెప్పిందే రైట్ అనుకుంటున్నారు కాబట్టి, బైబుల్ అలా లేదు, బైబుల్ ఏముంది అనేది సత్యం చెప్పాలని ఉద్దేశించి ముందుకు వచ్చాను. సరే అయితే మిత్రులారా, ఈరోజు హిందూ గ్రంథాల గురించి సబ్జెక్ట్ ఉండదు. ఓన్లీ బైబిల్తో సమాధానం చెబుదాము. అవసరమైనప్పుడు మాత్రమే, తప్పదనుకున్నప్పుడు మాత్రమే హిందూ గ్రంథాల జోలికి వెళ్ళాల్సిన అవసరం వస్తే కనుక వెళ్దాం, అది కూడా వాళ్ళకి అర్థం అవటం కోసమే. సరే అయితే ఇక సబ్జెక్టులకు వెళ్దాం. చిన్న వీడియో ఉంటుంది, మొత్తం చూడండి. ఒక హాఫ్ అన్ అవర్లో వీడియో ముగించేస్తాం దాదాపు. చూద్దాం వాళ్ళు బైబిల్ గురించి ఆన్సర్ చెప్పి ముగించుకుందాం.
సుగ్రీవునికి రాజ్యం ఇచ్చాడు. సో ఈ మొత్తం ఆల్మోస్ట్ దేశం అంతా ఆయన చేతిలోకి వచ్చినట్టుంది. మరి మీ యేసు ఎక్కడ పాలించాడు? ఎవడిని పాలించాడు? ఏ దేశానికి రాజు? కనీసం వాళ్ళ ఊరికైనా రాజు అయ్యాడా లేదా? రాజు అని మీరు చెప్పుకున్నారు కదా, కనీసం రాజు అనే పదానికి అర్థమైనా తెలుసా? మరి ఎవడికి రాజు కానప్పుడు దేవుడు ఎలా అవుతాడు? కనీసం రాజైనా శ్రీరాముడు రాజు అని నువ్వు ఒప్పుకున్నావు, మరి యేసు రాజైనా ఎక్కడయ్యాడు?
యా, రాముడు రాజు అయ్యాడు, ఆయన రాజ్యం చేశాడు, రాజ్య పరిపాలన చేశాడు. శ్రీలంక వరకు కూడా ఆయన పరిపాలన చేసినట్టుగా ఉంది. మరి రాముడైతే రాజు కానీ యేసుక్రీస్తు ఎక్కడ రాజు అయ్యాడు? మరి యేసుక్రీస్తు రాజు అవ్వలేదు కదా అనేది కొంతమంది బైబిల్పై అవగాహన లేని వాళ్ళు అడుగుతూ ఉంటారు. మరి బైబిల్ ఆన్సర్ ఏంటో చూద్దామండి.
ముందుగా అసలు రాముడితో యేసుక్రీస్తుని పోల్చా ఉన్నాడు కదా, మరి రామాయణం మీద మనం చాలా ప్రశ్నలు అడగవచ్చు. ఇక వీడియో పురస్కరించుకుని రాముడి గురించి, రాముడు ఏ విధంగా గొప్ప రాజు అవుతాడు, ఏ విధంగా ఆదర్శ మనిషి ఆదర్శంగా దేవుడు ఎలా అవుతాడు, ఆదర్శ రాజు ఎలా అవుతాడు, ఇలాంటి ప్రశ్నలు చాలా ప్రశ్నలు అడగవచ్చు. సరే, అయితే రామాయణం గురించి నేను చదివాను, అలాగే డిబేట్ కూడా వెళ్ళాను, మీకు తెలిసిన విషయం. అయితే దాని మీద ప్రశ్నలు కూడా రాశానండి. రామాయణం ఎలా ఆదర్శ కావ్యము అని చెప్పి రామాయణం పైన ఆ ప్రశ్నలు అని చెప్పి ఒక 33 ప్రశ్నలు వేశాను. 30 ప్రశ్నలు స్ట్రాంగ్ స్ట్రాంగ్ ప్రశ్నలు, చాలా కఠినమైన ప్రశ్నలు రామాయణం మీద అడగటం జరిగింది. ఆసక్తి ఉన్నవారు డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, అది డౌన్లోడ్ చేసుకుని చదవండి. రామాయణం దగ్గర పెట్టుకుని చదవండి, రామాయణం కూడా చదవండి, ఆలోచన చేయండి. గ్రంథ పరిచయం చేయడం కోసమే, ఏదో ఇబ్బంది పెట్టడం కోసం కాదు, కానీ బైబిల్ మీద అడుగుతా ఉన్నారు కాబట్టి అలాగే రామాయణం మీద కూడా మేము కూడా అడగడం జరిగింది. సరే, అయితే ఇప్పుడు గమనించండి, యేసుక్రీస్తు రాజు అయ్యాడా అని కనుక గమనిస్తే, అలాగే బైబిల్ ప్రశ్నలు అనేక ప్రశ్నలకి నేను జవాబు పుస్తకం రాశాను. విమర్శకుల అసత్యాలు బైబిల్ సత్యాల పుస్తకం కూడా రాశాను. ఈ యొక్క ఇది కూడా ఉచిత PDF link description ఉంటుంది, డౌన్లోడ్ చేసుకొని వాళ్ళు. సరే, అయితే యేసుక్రీస్తు వారు రాజు అవ్వాలి అంటే యేసుక్రీస్తు వారు ఈ లోక సంబంధమైన రాజు అవ్వాలనేది యేసుక్రీస్తు యొక్క ఆలోచన కాదండి, అనే ప్రణాళిక కాదు. యేసుక్రీస్తు భూలోక సంబంధమైన రాజు అవ్వాలనేది, రాజు అవ్వటం కోసం యేసుక్రీస్తు వారు రాలేదు. చూద్దాం, భూలోకంలో కూడా యేసుక్రీస్తు వారు రాజు చేయాలని చూశారు, అయినప్పుడు కూడా యేసుక్రీస్తు వారు రాజు అవ్వలేదు. యోహాను సువార్త 6వ అధ్యాయం 14 వచనం 15 వచనం. ఆ మనుష్యులు యేసు చేసిన సూచక క్రియను చూచి నిజముగా ఈయన లోకమునకు రాబో ప్రవక్త ఈయనే అని చెప్పుకొనిరి. రాజుగా చేయుటకు వారు వచ్చి తన్ను బలవంతముగా పట్టుకుని పోచున్నారని యేసు ఎరిగి మరలా కొండకు ఒంటరిగా వెళ్ళెను. ఇక్కడ యేసుక్రీస్తు వారిని రాజు చేయాలని చూశారు భాస్కర్ కిల్లి. యేసుక్రీస్తు వారిని రాజు చేయాలని చూశారు అక్కడ ప్రజలు. రాజు చేయాలని చూసినప్పుడు కూడా యేసుక్రీస్తు వారు ఈ లోక సంబంధమైన రాజు అవ్వడానికి ఇష్టపడలేదు. ఆయన వచ్చిన కాంటెస్టే వేరు. మనకి ఈరోజు మట్టల ఆదివారం, మట్టల ఆదివారం నాడు యేసుక్రీస్తు వారు గాడిద మీద ఎక్కి యెరూషలేము ప్రాంతంగా వచ్చినట్టుగా చూస్తాం. ఆయన దావీదు కుమారుడు అని చెప్పి, దావీదు కుమారుడు జయమని చెప్పి వాళ్ళ రాజుగా ఆయన ఆహ్వానించారు మట్టల ఆదివారం, మీకు తెలిసిన విషయమే. అయితే యేసుక్రీస్తు యూదులు అంటే అక్కడ భౌతిక పరంగా రోమీయుల నుండి, రోమీయుల చెర నుండి, బానిసత్వం నుండి విడిపించే యూదులను రాజు అవ్వటం కోసం యేసుక్రీస్తు రావటం కాదు. కానీ ఆ రోజు యూదులు కూడా అలాగే తప్పుగా అర్థం చేసుకున్నారు. యేసుక్రీస్తు రాజ్యము అంతము లేనిది, అనంతమైనది, నిత్యమైన రాజ్యము, నిత్యమైన మందిరము అనేది చెప్పబడుతున్న విషయం ధర్మశాస్త్రంలో. అంతే తప్ప టెంపరీగా రాజు అంటే ఏదో భూలోకంలో కొంతకాలమే రాజు అవుతాడు తప్ప నిత్యమైన రాజుగా ఉండడు. మరి యేసుక్రీస్తు వారు నిత్యమైన రాజుగా ఉండాలని దేవుడి యొక్క ప్రణాళిక. అంతేగాని భౌతిక దేహంతో కొంతకాలం రాజుగా ఉండి మరణించి తర్వాత ఇంకొకరు రాజు అయిపోవటం అనేది దేవుడు పెట్టినట్టు ప్రణాళిక కాదు. దేవుడు యేసుక్రీస్తు పట్ల నిత్యమైన ప్రణాళిక పెట్టుకున్నాడు. అది ఈ లోక సంబంధమైన రాజ్యము కాదు. కాబట్టి ఈ విషయం గుర్తుపెట్టాలి. అలాగే గాడిద మీద రావటం గల కారణం ఏంటంటే, ఆయన భౌతిక సంబంధమైన రాజు అవ్వాలనుకున్నప్పుడు ఆయన గుర్రం మీద వస్తాడు. ఒక యుద్ధం చేయటానికో జయించడానికో ఒక రాజు లక్షణాలు ఏవైతున్నాయో, భౌతిక సంబంధమైన రాజు లక్షణాలు ఏవైతున్నాయో అవన్నీ కూడా ఒక గుర్రం మీద వస్తాడు. కానీ ఆయన గాడిద మీద రావడానికి గల కారణం ఏంటంటే సాత్వికుడుగా ఆయన ప్రజల మనసులు గెలవటానికి, ఆయన ఆత్మ సంబంధమైన రాజ్యం కట్టడానికి, దేవుడు చెప్పిన విషయాలు వాళ్ళకి చెప్పడానికి, వారి పాపాలను విడుదల చేయడానికి ఇది కాంటెస్ట్ లో ఆయన గాడిద మీద వచ్చాడు తప్ప గుర్రం మీద రాలేదు. గాడిద మీద వస్తాడు ఈ రాజు పాత నిబంధనలు ఏదైతే చెప్పబడిందో దానికి సాదృశ్యం అన్నమాట. ఇక్కడే అర్థం చేసుకోవాలి. అక్కడ ప్రవచనం గాడిద మీద రావటాన్ని బట్టి యేసుక్రీస్తు వారి ప్రవచనం నెరవేర్చబడింది అంటే ఇక్కడే అర్థం చేసుకోవాలి. బైబిల్లో యేసుక్రీస్తు రాజ్యం ఈ లోక సంబంధమైన కాదు, ఆయన పరలోక సంబంధమైన రాజ్యము కాబట్టి ఆయన గాడిద మీద వచ్చాడని కూడా చెప్పొచ్చు. అలాగే ఈ లోక సంబంధమైన వ్యక్తులు కూడా యేసుక్రీస్తు వారి రాజు చేయాలని చూసినా సరే ఆయన రాజు అవ్వడానికి ఇష్టపడలేదు, ఎందుకంటే ఆయన వచ్చిన ఉద్దేశం వేరు కాబట్టి. కాబట్టి ఇక్కడ కూడా యూదులు తప్పుగా అర్థం చేసుకున్నారు అనేది మన యొక్క మెసేజ్ని బట్టి భాస్కర్ కిల్లి ద్వారా, భాస్కర్ కిల్లి అవకాశాన్ని బట్టి మీకు ఇక్కడ కొంచెం మెసేజ్ అని కూడా మీకు ఇస్తూ ఉన్నాను. సరే, అయితే ఇప్పుడు యేసుక్రీస్తు వారు ఈ లోక సంబంధమైన రాజు అవ్వటానికి ఇష్టపడలేదు, అక్కడ రాజు చేయాలని చూసినా సరే కొంతమంది. అయితే యేసుక్రీస్తు స్పష్టంగా చెప్పాడు ఏమని, యోహాను సువార్త 18వ అధ్యాయము 36, 37 వచనాలు. యేసు నా రాజ్యం ఈ లోక సంబంధమైనది కాదు, నా రాజ్యము ఈ లోక సంబంధమైనది అయితే నేను యూదులకు అప్పగింపబడకున్నట్లు నా సేవకులు పోరాడుదురు గాని నా రాజ్యం ఇహ సంబంధమైనది కాదనెను. అందుకు పీలాతు నీవు రాజువా అని ఆయనను అడగగా యేసు నీవు అన్నట్టు నేను రాజునే, సత్యమును గురించి సాక్ష్యం ఇచ్చుటకు నేను వచ్చాను కానీ ఇలా జయించి శత్రువులు ఇలా భౌతికపరమైన యుద్ధం చేయడం కోసం కాదు, సత్యమును గురించి సాక్ష్యం చెప్పుటకు, సాక్ష్యం ఇచ్చుటకు నేను పుట్టి తిని, ఇందు నిమిత్తమే నేను ఈ లోకమునకు వచ్చి తిని, సత్య సంబంధి అయిన ప్రతి వాడును నా మాట వినును, సత్య సంబంధి అయిన వాడు ఆయన మాట వింటాడని చెప్పి బైబిల్లో స్పష్టంగా రాయబడింది. ఆయన ఈ లోక సంబంధమైన కాదు, పరలోక సంబంధమైన వ్యక్తే. ఆయన ఈ లోక సంబంధమైన రాజు అవ్వాలనుకుంటే కనుక ఖచ్చితంగా ఆయనకున్నటువంటి సేనా వ్యూహాలను, చాలా సైన్యాలు ఆయనకు ఉన్నాయి, వాటన్నిటిని కూడా తీసుకుని వచ్చేవాడు. మత్తయి సువార్త 26 అధ్యాయం 53 వచనం. ఈ సమయంలో నేను నా తండ్రిని వేడుకున్న వలన నీవు 12 సేనా వ్యూహముల కంటే ఎక్కువ మంది దూతలను ఇప్పుడే నాకు పంపడనియు నీవు అనుకుంటున్నావా అని పేర్కొన్నాడు. ఇక్కడ గమనించాలి, యేసుక్రీస్తు వారికి రాజ్యం ఉంది. ఈ లోక సంబంధమైన రాజు కాదు, ఆ రాజ్యమే అనంతమైనది, అదొక పెద్ద ప్రపంచం. ఒక దూత తన కత్తి తీసి వరలో పెట్టుకుంటేనే 16,000 మంది చనిపోయినట్టుగా మనం బైబిల్లో చూస్తాం. కాబట్టి ఆ పాత నిబంధనలో దావీదు కాలం టైంలో అంటే అలాంటి ఒక దూతకే అంత పనున్నప్పుడు అలాంటి 12,000 సేనా వ్యూహాలు ఉన్నాయని చెప్పి మాట్లాడుతాను. కాబట్టి మన కంటి కనిపించినటువంటి ప్రపంచం ఒకటి పెద్దది ఉంది, అనేక రాజ్యాలు దేవుడికి ఉన్నాయి అనేది గమనించాలి. అందులో ఆయన రాజు, ఆయన రాజ్యం ఈ లోక సంబంధమైన కాదు. ఆ రాజ్యంలో మనం పాలుభాగస్తుల వారిని, దేవుడికి వారసులు అవ్వాలని, రాజులైన యాజక సమూహంగా అంటే యేసుక్రీస్తు కుమారులుగా మనం రాజ్యం చేయాలి, మనం రాజులు అవ్వాలనేది, యాజకులుగా ఉండాలనేది దేవుడి ప్రణాళిక. కాబట్టి ఇది ఒక పెద్ద బైబిల్ అనేది ఏదో ఆషామాషి కాదు, కానీ బైబిల్లో మనిషి పట్ల అనేక గొప్ప ఉద్దేశాలు దేవుడికి ఉన్నాయి. అది ఇప్పుడు కంటికి కనిపించకపోయినా ఆ కన్ను మూసిన తర్వాత మనకు అర్థమవుతుంది. కాబట్టి భాస్కర్ కిల్లి చెప్పేది ఏంటంటే, రాముడు ఈ లోక సంబంధమైనటువంటి రాజు కావటానికి వచ్చాడు, రాజు అయ్యాడు కాదంట్లా. కానీ యేసుక్రీస్తు వారికి ఆ క్వశ్చన్ అప్లై చేయకూడదు. నువ్వు యేసుక్రీస్తు వారి విషయంలో ఆ క్వశ్చన్ అడగకూడదు. ఎందుకంటే యేసుక్రీస్తు రాజ్యం వేరు, ఆయన రాజ్యం వేరు, ఆయన శాశ్వతమైన రాజ్యము, ఆయన భూమి మీదకి వచ్చిన ఉద్దేశం వేరు, ఆలోచన వేరు. అంతే తప్ప నువ్వు రాముడితో పోల్చుకొని రాముడు రాజు అయ్యాడు కదా మరి యేసుక్రీస్తు రాజు అయ్యాడు అని చెప్పి ప్రశ్నించడం, ఆ ప్రశ్నలోనే అవివేకం ఉంది. నువ్వు బైబిల్ చదవలేదు కాబట్టి, బైబిల్ పట్ల అవగాహన లేదు కాబట్టి అలాంటి ప్రశ్నలు లేవనెత్తావు అనేది నేను చెప్తున్న విషయం. తర్వాత
ఎందుకంత భయపడ్డాడు? తర్వాత నువ్వేమంటున్నావు, 500 మంది శిష్యులు కనబడ్డాడు అన్నావు, 40 రోజులు ఉన్నాడు అన్నావు. అరే 40 రోజులు ఏం చేశాడు రా, ఏం పీకాడు మరి అక్కడ? 40 రోజులు ఉండి ఏం చేశాడు? ముందు వచ్చాడు, ఏమి చేయలేకపోయాడు. తర్వాత ఎప్పుడో వస్తానన్నాడు, అది ఏం జరగలేదు. ఆ 40 రోజులు ఏం చేశాడు? ఏం చేయడం కోసం అని ఉన్నాడు? చెప్పాలి కదా ఏదో ఒకటి.
నీకు బైబిల్ తెలియదు కాబట్టి చెప్పాలి మరి, తప్పదు. బైబిల్ తెలిసినట్టు విర్రవీగుతూ ఉంటావు కానీ నీకు బైబిల్ గురించి ఏం తెలియదు మనం అడుగుతా ఉన్నాం, చెబుతాం. ఏతో అడుగు ప్రతి వానికి సాత్వికంతో సమానం చెబుతాం, ఇబ్బంది ఏం లేదు. బైబిల్ ప్రతి ఉంటుంది. సరే అయితే ఇప్పుడు యేసుక్రీస్తు వారు చనిపోయి లేచిన తర్వాత, అంటే ఆయన అందరిలాగా చనిపోలేదు, అందరిలాగా మట్టిలో కలిసిపోయిన దేవుడు కాదు. ఓకే, అలాగే మరి యేసుక్రీస్తు వారు సమాధిలో ఉన్నప్పుడు ఏం చేశాడు అన్నావు? సమాధిలో ఉన్నప్పుడు ఆయన పాతాళ లోకంకి వెళ్ళి పాతాళంలో ఉన్న అందరిని విడిపించాడని ఉంది బైబిల్లో. అనేక మంది లేచారు, తర్వాత మూడో రోజు నాడు అందరూ లేచారు అని కూడా ఉంది. ఇలాంటి మూడు రోజులు ఏం చేశాడు లోపల అంటున్నావు, అది కూడా బైబిల్ చెప్తా ఉన్న విషయాలు. సరే అయితే తర్వాత యేసుక్రీస్తు వారు అందరిలాగా చనిపోయిన దేవుడు కాదు. యేసుక్రీస్తు వారు చనిపోయి ఉంటే కనుక మన నిరీక్షణకు ఆధారం లేదు, విశ్వాసానికి మూలమే లేదు అని చెప్పి మనకి పౌలు గారు స్పష్టంగా చెప్తాడు. కాబట్టి అందరిలాగా పుట్టి మంచి మాటలు చెప్పేసి చనిపోతే ఆయన దేవుడు కాదు, కానీ ఆయన పాపం లేని వాడిగా జీవిస్తూ, అలాగే ఆయన ఒక దేవుడు కాబట్టి ఆయన మరణాన్ని ఆయన గెలిచి, మరణ కొమ్ములు విరిచి ఆయన లేచి 500 మంది కంటే ఎక్కువ మంది కనిపించాడు, 40 రోజులు ఉన్నాడు అని ఉంది. సరే బైబిల్లో అలాగే ఆయన ఏం చేశాడు మరి 40 రోజులు అంటున్నావు? చాలా విషయాలు చేశాడు. బైబిల్ గురించి నీకు అవగాహన లేకుండా అలా మాట్లాడుతా ఉన్నావు భాస్కర్కి వెళ్ళి, అది కూడా చూద్దాం. మత్తయి సువార్త 26 అధ్యాయం 53 వచనం ఇది చూసాము. ఇది చూడండి, అపోస్తుల కార్యము 1వ అధ్యాయము 3వ వచనం. ఆయన శ్రమపడిన తర్వాత 40 దినముల వరకు వారికి అగుపడుచు దేవుని రాజ్య విషయములను గూర్చి బోధించుచు అనేక ప్రమాణములను చూపి వారికి తన్ను తాను సజీవుడిగా కనపరుచుకొనెను.
ముందు నేను ఆయన ముందు అందరి ముందు చనిపోయిన దేవుడు, చనిపోయిన వ్యక్తే, అయినా కూడా నేను లేచాను అని పెద్ద అద్భుతం అనేది వాళ్ళ మధ్యలో జరిగింది. అనేక ప్రమాణాలు, నేను సజీవుని అని చెప్పి నేను లేచాను అని చెప్పి ప్రమాణాలు చూపించుకున్నాడు. అలాగే అనేక విషయాలు, రాజ్య విషయాల గురించి బోధించాడు, అనేక విషయాలు బోధించాడు. 40 రోజులు ఉండి అనేక రాజ్య విషయాలు బోధించాడు. మరి ఏం చెప్పాడు, 40 రోజులు ఏం చేశాడు అంటున్నావు కదా, మరి అలాంటి విషయాలు చాలా విషయాలు చేశాడు. ఇంకా చూద్దాం. పత్రిక 15వ అధ్యాయం 6వ వచనం. అటు పిమ్మట 500కు ఎక్కువైన సహోదరులకు ఒక్క సమయం అందే కనపడిను, వీరిలో అనేకులు ఇప్పటి వరకు నిలిచి ఉన్నారు, కొందరు నిద్రించిరి. నువ్వు అన్నావు యేసుక్రీస్తుని చంపినటువంటి రోమియోలు కనిపించవచ్చు కదా, ఎవరైతే యూదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కనిపించవచ్చు కదా, మరి భయపడ్డాడా, మళ్ళీ సిలువేస్తారని భయపడ్డారా, అది ఇదని చెప్పి మేకులు కొడతారని భయపడ్డాడా, అది అన్నావు. బాబు యేసుక్రీస్తు వారు 500 మంది కంటే ఎక్కువ మంది కనిపించాడు కాబట్టి ఖాళీ సమాధి ఇప్పుడు కూడా ఉంచుతా ఉన్నారు. అనేక మంది నమ్మారు, విశ్వసించారు కాబట్టి ఆ సమాధిని తీయలేని పరిస్థితి. యూదులు యేసుక్రీస్తు వారిని నమ్మకపోయినా సరే ఆయన ఉనికిని పోగొట్టలేకపోయారు, ఆ చారిత్రక ఆధారాలు తీయలేకపోయారు, ఆ యొక్క శిలా పురావస్తు ఆధారాలు తీయలేకపోయారు. అంటే కారణము ఆ రోజుల్లో ఆయన అనేక మందికి కనిపించాడు కాబట్టి, అది తీసేస్తే ఒప్పుకోరు కాబట్టి, అనేక మందిని ఆయన బలపరిచాడు, అనేక మంది నమ్ముకున్నారు, అనేక మంది తెలుసుకున్నారు కాబట్టి యేసుక్రీస్తు యొక్క సమాధిని తొలగించలేకపోయారు. ఖాళీ సమాధి ఇప్పటికి కూడా ఉంది. అదొక యేసుక్రీస్తు వారికి మాత్రమే సాధ్యము, అదొక యేసుక్రీస్తు దేవుడికి మాత్రమే అది సాధ్యము. పైగా ఆయన 500 మంది కనిపించాడు. అప్పటికే లేదంటే ఇది బూటకం, శిష్యులు కనిపించాడు, ఒక 10 మంది కనిపించి వెళ్ళిపోయాడండి, శిష్యులు రాశారు కాబట్టి అది ప్రచారం చేస్తున్నారు క్రైస్తవులు అంటాకి వీలు పడదు. ఎందుకంటే ఆయన 500 మంది కంటే ఎక్కువ మంది కనిపించాడు. పైగా పౌలు గారు బోధించే టైంలో కూడా వాళ్ళు చాలా మంది బతికే ఉన్నారు, వీరు అనేకులు ఇప్పటి వరకు నిలిచి ఉన్నారు. అంటే పౌలు గారు బోధించే టైంలో కూడా యేసుక్రీస్తు చనిపోయి లేచి వాళ్ళ మధ్య తిరిగిన విషయాలు నమ్మిన వాళ్ళు, చూసిన వాళ్ళు కూడా అప్పటికి కూడా ఉన్నారు అని చెప్తుంది బైబిల్. కాబట్టి యేసుక్రీస్తు వారు మరణ పునరుత్థానాన్ని ఎవరు కూడా కొట్టిపారటకు వీలు పడదు. కాబట్టి ఆ రకంగా క్రీస్తు రాజ్యం స్థాపించబడింది, క్రీస్తు రాజ్యం విస్తరించబడింది. కాబట్టి ఇది ఏదో మాటల్లో ఒట్టి మాటలతో కాదు, కానీ ఇది దేవుడి శక్తితో నడిపిస్తున్నటువంటి రాజ్యము, ఇది సజీవుడిగా ఆయన మా మధ్యలో ఉండి నడిపిస్తున్నటువంటి రాజ్యము. కాబట్టి ఇలా చెప్పుకుంటే పోతాం, చాలా ఉంటది. కాబట్టి యేసుక్రీస్తు వారు చాలా మంది కనిపించాడు బాబు, 40 రోజులు ఉన్నాడు. ఏదో ఒకళ్ళిద్దరికి కనిపించడం వెళ్ళిపోయినట్టు కాదు, శిష్యులకు మాత్రమే కనిపించాడు నువ్వు అంటున్నావు. శిష్యులు మాత్రమే కాదు, 500 మంది అంటే ఎంతమంది కనిపించాడు నువ్వే గమనించు. 500 మంది కంటే ఎక్కువ మంది అని రాయబడింది, ఎక్కువైన. తర్వాత యోహాను సువార్త 20వ అధ్యాయం 30 వచనం, మరియు అనేక ఇతర సూచక క్రియలను యేసు తన శిష్యుల ఎదుట చేసెను, అవి ఈ గ్రంథమందు రాయబడి ఉండలేదు గాని అని ఉంది. చాలా విషయాలు రాసి చెప్పాడు ఆయన. 40 రోజుల నుండి ఏం చేశాడు అంటున్నావు, చాలా విషయాలు చెప్పాడు అని బైబిల్ చెప్తున్న విషయము. తర్వాత యోహాను సువార్త 21వ అధ్యాయం 25 వచనం, యేసు చేసిన కార్యములు ఇంకనూ అనేకములు కలవు, వాటిలో ప్రతిదాన్ని వివరించి రాసిన యెడల ఇట్లు వ్రాయబడిన గ్రంథములకు భూలోకమైనను చాలదని చెప్పాను. అంటే చాలా విషయాలు ఉన్నాయి, భాస్కర్ కిల్లి ఏం చేశాడు, ఏం చెప్పాడు అంటున్నాం. చాలా విషయాలు చెప్పాడు. ఇంకోటి కూడా చూద్దాం, చాలా ముఖ్యమైన వచనం, లూకా సువార్త 24:44 వచనం. అంతటా ఆయన మోషే ధర్మశాస్త్రంలోను ప్రవక్తల గ్రంథములలోను కీర్తనలోను నన్ను గూర్చి వ్రాయబడినవన్నీ నెరవేరవలనని నేను మీ యొద్ద ఉన్నప్పుడు మీతో చెప్పిన మాటలు నెరవేరినవని వారితో చెప్పాను. ఏదైతే ప్రవచనాలు ఏవైతున్నాయో ఆ ప్రవచనాలన్నీ క్లారిఫికేషన్, నా జీవితంలో ప్రవచనాలన్నీ నా గురించి చెప్పబడ్డ ప్రవచనాలన్నీ నెరవేర్చబడ్డవి అని చెప్పి శిష్యులకి చాలా స్పష్టంగా వివరించి చెప్పాడు ఆయన ప్రవచనాలన్నిటి గురించి. కాబట్టి ఈ విషయాలను చెప్పాడు కాబట్టి వాళ్ళు బలంగా నమ్మగలిగారు. యేసుక్రీస్తు కోసం హతసాక్షులు అవ్వటానికి కూడా సిద్ధపడ్డారు అనేది క్లియర్ గా మన చరిత్ర చూస్తే అర్థమవుతా ఉంది. కాబట్టి కానీ శక్తితో మొదలైంది, అనేక నిరూపణలతో, అనేక. కాబట్టి ఏం చేశాడు 40 రోజులు అంటున్నావు, ఇన్ని విషయాలు చేశాడు. ఇది చెప్పాలంటే బోల్డ్ పెద్ద ఒక సెమినార్ కండక్ట్ చేయొచ్చు, కానీ సరిపోద్ది అనుకుంటున్నా. తర్వాత
శ్రీరాముడు భూమి మీద బ్రతుకున్న కాలంలో ఏ రోజు నేను దేవుణ్ణి అని ఎక్కడ చెప్పుకోలే.
మరి యేసు ఎక్కడైనా చెప్పుకున్నాడా? ఎక్కడైనా నేను దేవుణ్ణి అని చెప్పుకున్నాడా? నెక్స్ట్, రాముడు దేవుడు అని చెప్పకపోయినా రామాయణం దేవుడు అని చెప్పింది. వింటున్నారా? అంటే మీ బైబిల్లో కూడా పౌలు చెప్పాడు ఈయన దేవుడు అని. యేసు చెప్పలేదు, యెహోవా చెప్పలేదు.
యేసుక్రీస్తు అదే అందుకనే టైటిల్ ఎలా పెట్టాను, ఎందుకు పెట్టానంటే బైబిల్లో యేసుక్రీస్తు వారు దేవుడు అని చెప్పుకోలేదు, బైబిల్ ఎక్కడ చెప్పలేదు, పాత నిబంధనలు చెప్పలేదు మాట్లాడుతాను.
ఎందుకు వచ్చాడు?
అది నీకు చెప్తాను, బైబిల్ నీకు తెలియదంటే అదే టైటిల్ పెట్టాను, జీరో నాలెడ్జ్. బైబిల్ గురించి తెలియనప్పుడు మాట్లాడటం మానేయండి, అనవసరంగా ఎందుకు ఇలా పిచ్చోళ్ళు అవుతారు? బైబిల్ చెప్పలేదా? బైబిల్ చెప్పబడలేదా? ఎవరు ముస్లిమ్స్ వాదన పట్టుకుని వస్తావేమో. బైబిల్ ముందు ఎవరు నిలబడలేరు. మీ వాదనలన్నీ ఉట్టి వాదనలే, గాలికి పోయే వాదనలు మీవన్నీ. యోహాను సువార్త 5వ అధ్యాయం 18వ వచనం, ఆయన విశ్రాంతి దినాచారం మీరుట మాత్రమే కాక దేవుడు తన సొంత తండ్రి అని చెప్పి తన్ను దేవునితో సమానుడిగా చేసుకొనెను. విశ్రాంతి దినం నాడు ఆచరించాడు. విశ్రాంతి దినం నాడు మేలు చేయుట కూడా అధర్మం అని అనుకున్న వాళ్ళు ఎవరైతున్నారో వాళ్ళకి విశ్రాంతి దినం నాడు మేలు చేయొద్దని నేను చెప్పాడు ధర్మశాస్త్రాన్ని క్వశ్చన్ చేసి వాళ్ళు నోరు మూపించాడు. కాబట్టి ఆయన పైగా విశ్రాంతి దినానికి ప్రభువు అని చెప్పుకుంటా ఉన్నాడు. తను తను దేవునితో సమానుడుగా చేసుకున్నాడు చెప్తా ఉంది బైబిల్లో. సరే, యేసుక్రీస్తు దేవుడు చెప్పుకున్నాడా అని అడిగితే కనుక క్లియర్గా ఒకటి వచ్చినాం, యోహాను సువార్త 10వ అధ్యాయం 33 వచనం, అందుకు యూదులు నీవు మనుషుడు అయి ఉండి దేవుడునని చెప్పుకొనుచున్నావు అని చెప్పి మాట్లాడుతా ఉన్నారు. అంటే యూదులకు స్పష్టంగా అర్థమైంది ఆయన దేవుడు అని చెప్పుకుంటున్నాడు కాబట్టి చెప్పుకోలేదని చెప్పుకోలేదు ఎలా మాట్లాడతారు? ఇంకా పత్రికలకు వెళ్తే పత్రికలు చాలా వరకు యేసుక్రీస్తు దేవుడు క్లియర్గా రాస్తుంది. ఇక్కడ యేసుక్రీస్తు స్వయంగా ఆయన మాటలతో చెప్పుకున్నాడు కదా, చెప్పారు కాబట్టే కదా యూదులు మాట్లాడుతా ఉన్నారు, చెప్పకపోతే మాట్లాడరు కదా, దాన్ని బట్టే వాళ్ళ కోపం వచ్చింది.
వాక్యాలు సరిగ్గా అర్థం చేసుకోకుండా నీకులాగా. కాబట్టి యేసుక్రీస్తు దేవుడు చెప్పుకోలేదు చెప్పుకోలేదు పదే పదే మాట్లాడుతూనే ఉంటారు. వీళ్ళు 100 సార్లు అబద్ధాలు చెప్తూ ఉంటారు, మనం 100 సార్లు అయినా నిజం చెప్తూనే ఉందాం. వాళ్ళకన్నా చిరాకు రావాలి, మనకన్నా చిరాకు రావాలి, ఎవరికొకరికి రావాలి. కానీ మనం బతుకున్నంతకాలం మనం సత్యం చెప్దాం, మరి అసత్యం ఉన్నంతకాలం సత్యం చెప్దాం. సరే, కాబట్టి నీకు అర్థమైందని భావిస్తా ఉన్నా. తర్వాత యేసుక్రీస్తు దేవుడిని మనం ఎందుకు చేయాలి, దేవుడిని పిలవటానికి అర్హుడా అంటే ఇక్కడ కూడా క్లియర్ ఉంది. యోహాను సువార్త 5వ అధ్యాయం 23 వచనం, తండ్రిని గనపరచునట్లుగా అందరూ కుమారుని గనపరచవలనని తీర్పు తీర్చుటకు సర్వాధికారం కుమారునికి అప్పగించి ఉన్నాడు. కుమారుని గనపరచని వాడు కుమారుని గనపరచని వాడు ఆయనను పంపిన తండ్రిని గనపరచడు. కాబట్టి యేసుక్రీస్తు అని ఆరాధించొద్దు, యేసుక్రీస్తు అని గనపరచొద్దు అని కూడా చాలా మంది చెప్తా ఉంటారు. క్లియర్ గా బైబిల్ కుమారుడిని గనపరచకపోతే తండ్రిని కూడా గనపరచనట్లే. కాబట్టి ఖచ్చితంగా కుమారుని గనపరచమని బైబిల్ చెప్తా ఉంది. కాబట్టి యేసుక్రీస్తు దేవుడు తప్పేంటో నాకు అర్థం కాదు. కొంతమంది అబద్ధ బోధకులు లేకపోతే కొంతమంది యాంటీ క్రిస్టియన్స్ ఇలా మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి బైబిల్ చాలా స్పష్టంగా ఉంది, అది ఆచరించే క్రైస్తవులు కూడా చాలా స్పష్టత ఉంది. కాబట్టి ఎవడో వచ్చి వాగినంత మాత్రాన మా విశ్వాసం ఏం పాడవదు. మేము చూసి నవ్వుకుంటాం, చిన్నపిల్లలని నవ్వుకుంటాం, మా సండే స్కూల్ పిల్లలు కూడా నవ్వుకుంటా ఉంటారు మీ గురించి. తర్వాత
ఎందుకు వచ్చాడు? అక్కడ రాముడు మానవ రూపంలో వచ్చిన దేవుడు. మరి ఇక్కడ ఒక మనిషి అసలు ఉన్నాడో లేదో కూడా తెలీదు, చారిత్రక ఆధారాలు లేవు. ఈయన్ని మీరు దేవుడు చేశారు, అది కూడా ఎవరు దేవుడు చేశారు? చిత్రం ఏంటంటే అది కూడా తెలియదు. యేసు శిష్యులు చేశారా లేకపోతే ఈ రోమనులు చేశారా అనేది కూడా మనకి ఇంతవరకు క్లారిటీ లేదు. చారిత్రక ఆధారాలు దేనికి లేవు.
ఎప్పుడు పాడిందే పాట పాసిపళ్ళ దాసలాగా ఎన్నిసార్లు మాట్లాడతారు ఇలాగా. నవ్వొస్తుంది వీడియోలు చేయటమే చిరాకు. చెప్పి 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 తల వెంట్రుకలు నెరిసిపోయి వీడియోలు చేయాలన్నా కూడా కొత్త సబ్జెక్ట్ ఏం లేదు, కొత్త ప్రశ్నలు ఏం లేదు అనిపిస్తూ ఉంటుంది. చూసే వాళ్ళకి కూడా అన్న చెప్పిన విషయాలు చెప్తున్నావు కదా అన్నట్టుగా ఆసక్తి లేకుండా కొత్త విషయాలు తీసుకురండి, కొత్త కంటెంట్ తీసుకురండి, చెప్పిన విషయాలే చెప్పిన విషయాలు చెప్తారు. చారిత్రకులు లేదా యేసుక్రీస్తు దేవుడిని ఎందుకు చేసాం, ఎందుకు చేసాం అంటే బైబిల్లో స్పష్టంగా ఉంది. అలాగే దేవుడని చెప్పుకున్నంత మాత్రాన, దేవుడని చెప్పుకున్నంత మాత్రాన దేవుడు అయిపోరు. ఆ దేవుడు అనే శక్తిని పడాలి, అప్పుడే నమ్ముతాం. ఏదో మాటల చేత ఎంతకాలం నడిపించబడదు ఏదైనా సరే. ఆయన ఉనికి, అలాగే ఆయన శక్తి సామర్థ్యాలు, ఆయన నడిపింపు, ఆ యొక్క దేవుని గురించినటువంటి ఆ యొక్క మనం రుచి చూసి తెలుసుకుంటే కనుక దాన్ని గ్రహించగలం. మన జీవితాలు అనుభవిస్తే తప్ప దాన్ని తెలుసుకోలేము. కాబట్టి అందుకే క్రైస్తవ విస్తరణ జరిగింది.
కొంతమంది క్రైస్తవ్యం విడిచిపెడుతున్నారంటే కేవలం లోకంలో ఉన్న పాపాన్ని ఆకర్షితులై పాపానికి క్రైస్తవ్యంలో పరిశుద్ధత విషయంలో ఉండలేక వెళ్ళిపోతున్నారు తప్ప క్రైస్తవ్యం, బైబిల్, పరిశుద్ధ గ్రంథం, క్రైస్తవ్యం చాలా గొప్పది. సరే అయితే యేసుక్రీస్తు వారు దేవుడు అని చెప్పాం, ఆయన కనపరచాలని చెప్పబడింది, ఆయన శక్తి సామర్థ్యం దేవుడిగా ఆరాధిస్తుంది. ఏదైనా ఒక వ్యక్తిని దేవుడు అని ఎప్పుడు అంటామంటే మనకన్నా ఆదర్శమూర్తిగా ఉన్నప్పుడు, అంతేగాని మనల్ని చూసి సిగ్గుపడే వ్యక్తిగా కాకుండా మనకన్నా ఎక్కువ పెళ్లి చేసుకొని మన చేత నవ్వుకునేలాగా ఆయన కూడా అనుభవిస్తూ కర్మలు, ఆయన కూడా బాధలు అనిపిస్తుంటే ఇప్పుడు కాదు కదా. దేవుడు అంటే మనకు ఆదర్శమూర్తిగా ఉండాలి, మనం గౌరవించే వ్యక్తిగా ఉండాలి, మనం చూసి నవ్వుకునే వ్యక్తిగా ఉండకూడదు. కాబట్టి పరిశుద్ధత లక్షణాలు బైబిల్ విషయంలోకి వచ్చేసరికి డోకా లేదు కాబట్టి దేవుడిని పిలిపించుకుంటా ఉన్నాడు ఆయన. సరే అయితే తర్వాత చరిత్రలో ఆధారాలు లేవు కాబట్టి అసలు ఈ యేసుక్రీస్తు రాజ్యం ఎలా స్థాపించబడ్డది, చరిత్రలో ఆధారాలు ఉన్నాయా అంటున్నాం. చూద్దాం. అసలు యేసుక్రీస్తు రాజ్యము, యేసుక్రీస్తు తన రాజ్యం కట్టమని, క్రైస్తవ మతాన్ని కానీ క్రైస్తవ మార్గాన్ని కానీ ఏర్పాటు చేయమని ఏదో మాత్రమే అనుకోలేదు. బైబిల్ స్పష్టంగా ఉంది. మత్తయి సువార్త 28వ అధ్యాయం 9వ వచనం, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి. అందరిని శిష్యులుగా చేయమన్నాడు. ఎవరు చేయమన్నాడు? తండ్రి ఎక్కువ, కుమారుడు ఎక్కువ, పరిశుద్ధాత్మ నామంలో బాప్తిసం ఇవ్వమన్నాడు. అంటే యేసుక్రీస్తు వారు కూడా దాంట్లో ఉన్నాడు. కాబట్టి యేసుక్రీస్తు పేరుతో బాప్తిస్మలు ఇస్తున్నారు, ఆయనకు శిష్యులుగా చేస్తా ఉన్నారు. మరి ఒక శిష్యులు గురువు ఉన్నదే కదా, ఒక మార్గము మతము అభిప్రాయమే కదా. కాబట్టి శిష్యులు కొత్తగా మతాన్ని పుట్టించారు, పౌలు గారు పుట్టించారు, ఇవన్నీ కూడా పిచ్చి పిచ్చి మాటలు. యేసుక్రీస్తు స్వయంగా చెప్పాడు, ఆయన శిష్యులుగా చేయమని చెప్పాడు. కాబట్టి అదే పని చేస్తా ఉన్నాం. కాబట్టి అందులో నష్టం ఏం లేదు. ఒక క్రైస్తవుడిగా మారితే మతం మార్చుకోవటం కాదు, కానీ క్రైస్తవుడిగా మారితే తన జీవన విధానం మొత్తం పరిశుద్ధంగా మార్చుకుంటాడు అనేది క్రైస్తవులుగా ఉన్నటువంటి మమ్మల్ని చూస్తే మ్యాక్సిమం నీకు అర్థమైపోతా ఉంటుంది. సరే అయితే ఇప్పుడు గమనించిన చరిత్రలో ఉన్నాడా లేదా యేసుక్రీస్తు అంటే క్లియర్ గా చారిత్రక పుస్తకాల్లో కూడా యేసుక్రీస్తు గురించి పురావస్తు ఆధారాలు ఉన్నాయి, బోల్డ్ ఉన్నాయి, చెప్పొచ్చు, బోల్డ్ చెప్పొచ్చు. జోసిఫస్ వీళ్ళకి చూపించమని చెప్తారు, చూపిస్తేనేమో నమ్మరు. మీ ఇష్టం, బలవంత పెట్టి మత మార్పులు మేము చెయ్యం. సమయం వచ్చినప్పుడు మీరే మారుతారు, లేకపోతే తీర్పులోకి మీరే వెళ్తారు. ఓకే, జోసిఫస్ ఫ్లేవియస్ గురించి మనకు తెలిసిన విషయమే. ఈయన యూదుల చరిత్రకారుడు, ఈయన యేసుక్రీస్తు ఫాలోవర్ ఏం కాదు, అయినప్పుడు కూడా ఆయన రాశాడు. చూద్దాం, ఇక్కడ క్లియర్ గా ఉంది. క్రీస్తు మనలోని ప్రముఖుల సూచనల మేరకు పిలాతు ఆయనకు శిలువ శిక్ష విధించినప్పుడు ఆయనను మొదట ప్రేమించిన వారు ఆయనను వెంబడి విడిచిపెట్టలేదు. ఎందుకనగా ప్రవక్తలు ఆయనను గూర్చి ఇవి ఇంకా ఇతర 10,000 అద్భుతాల సంగతులను చెప్పినట్టు ఆయన వారికి మూడవ దినమున మరలా సజీవంగా అగపడ్డాడు. ఆయన నుండి పేరు సంక్రమించుకున్న క్రైస్తవులు అనబడే తెగ ఈనాటికి అంతరించి లేదు. క్లియర్ యేసుక్రీస్తు గురించి ఎవరైతే సిలువ వేశారో యేసుక్రీస్తు వారిని, ఆయన శిష్యులు ఆయన పాటించారు అని చెప్పి క్లియర్ గా యేసుక్రీస్తుని నమ్మనటువంటి యూదుల చరిత్రకారుడు చరిత్రలో జరిగిన విషయాల్ని ఆయన గ్రంథాల్లో రాశాడు. అయితే యేసుక్రీస్తు గురించి ఈ టాపిక్ ఏ ఉందండి, ఇంకా అంటారు. ఆయన యూదుల చరిత్రకారుడు, యూదుల గురించి రాయటానికి, యూదుల చరిత్ర రాయటానికి పూనుకున్నాడు తప్ప యేసుక్రీస్తు చరిత్ర రాయటానికి కాదు ఆయన రాసింది. అది వచ్చింది, ఒక పెద్ద సన్నివేశం జరిగిందండి. ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ విభజన జరిగింది. అసలు భారతదేశం నుంచి రాస్తున్నాం, భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలు, భారతదేశం గురించి రాస్తూ రాస్తూ తెలంగాణ ఆంధ్ర విడిపోయిందని ఒక పాయింట్ రాస్తాం. అంత మాత్రాన దీని గురించి మొత్తం రాయాల్సిన అవసరం లేదు కదా. అలాగే జోసిఫస్ యూదుల చరిత్ర గురించి రాద్దాం అనుకున్నాడు, అందులో ముఖ్యమైన ఘట్టం ఒకటి జరిగింది కాబట్టి ఆ విషయాన్ని ప్రస్తావిస్తూ ఆయన రాయడం జరిగింది. కాబట్టి ఒక పేపర్ రాశాడు, హాఫ్ పేపర్ రాశాడు, ఈ పిచ్చి మాటలన్నీ మాట్లాడుతూ ఉంటారు. చూపించకపోతే చూపించలేదంటారు, చూపిస్తేనేమో వీళ్ళ గ్రంథాలు అలాగే హిందూ గ్రంథాలు అలాగో ఏదైనా చూపిస్తే ప్రక్షిప్తం బ్రిటిష్ వాడు రాశాడంటారు. అలాగే మనం ఏదో చూపించినా కూడా అది కూడా ఎవడో రాశాడని చెప్తారు. వీళ్ళకి అదే అలవాటు తప్ప ఆత్మవంచన చేసుకోకుండా ఆలోచన చేద్దామే, ఒకసారి పరిశీలన చేద్దామే అనేది లేదు. అసలు యేసుక్రీస్తు చరిత్రలో లేడని చెప్పి నిరూపించడానికి ఎంతో మంది స్కాలర్స్, ఎంతో మంది చదువుకున్న వాళ్ళ మేధావులు సైతం పరిశీలన చేసి మారిపోయారు. కాబట్టి వాళ్ళందరినీ అడిగితే వాళ్ళే చెప్తారు క్లియర్గా. మనస్సాక్షి చంపుకున్నవాడు మారడు కానీ, నిద్రపోతున్నట్టు నటిస్తున్నవాడు లెగడు కానీ, ఖచ్చితంగా సత్యమైన మనస్సాక్షి, నిజమైన సత్యాన్వేషి ఖచ్చితంగా తెలుసుకుంటాడు. మరి అది విషయం. తర్వాత ఇదే జోసిఫస్ గారు, తర్వాత Josephus Flavius Antiquities book number 20 chapter number 9లో కూడా రాస్తాడు. అలాగే దీంట్లో కూడా యాంటిక్విటీస్ ఆఫ్ దీంట్లో ఈ నెంబర్లో 3.33లో రాశారు. తర్వాత ఇందులో కూడా రాశారు. ఇక్కడ కూడా ఏముందంటే యాకోబు అని పేరు గల క్రీస్తు అనబడిన, యాకోబు అని పేరు గల క్రీస్తు అనబడిన యేసు సోదరుని దాని ముందుకు మరికొంతమందితో సహా తీసుకుని వచ్చారు. వారిపై ధర్మశాస్త్రం ధిక్కరించే వారిగా ఆరోపణలు చేసి రాళ్లతో కొట్టబడటకు వారిని అప్పగించాడు. యేసుక్రీస్తు శిష్యుడు సోదరుడు యాకోబు కూడా మరణించాడు అనేది యేసుక్రీస్తు గురించినటువంటి విషయాలు ఈయన రాశాడు. తర్వాత కోర్నేలియస్ టాసిటస్ కూడా ఆయన కూడా రోమా చరిత్రకారుడు, ఈయన యూదుల చరిత్రకారుడు కూడా రోమా చరిత్రకారుడు. ఈయన కూడా యేసుక్రీస్తు గురించి రాశాడు. మరి రోమా ప్రభుత్వం ఉన్నప్పుడు కదా యేసుక్రీస్తు వారు ఉన్నాడు. ఆ రోమా చరిత్ర రాస్తూ ఆ సందర్భంలో యేసుక్రీస్తు ప్రభావితం చేశాడు కాబట్టి చరిత్రని ఆయన కూడా ఆయన గురించి కూడా రాయడం జరిగింది. చూడండి. ఇంకా అత్యంత తీవ్ర హింసలతో వారిని రక్షించాడు. స్థాపించిన చంపబడ్డాడు అని ఉంది చూడండి. అసహించుకునబడే క్రైస్తవులపై దోషారోపణ చేసి అత్యంత తీవ్ర హింసలతో వారిని శిక్షించాడు. క్రైస్తవులు అనేవాళ్ళు ఉన్నారు, వాళ్ళని శిక్షించాడు అని చెప్పి క్రైస్తవుల గురించినటువంటి విషయాలు ఈయన రాశాడు కొర్నేలియస్ టాసిటస్ అనే వ్యక్తి. తర్వాత మనకి గాయస్ సుటోనియస్ కూడా రోమ చరిత్రకారుడు రాశాడు. ఏంటంటే క్రైస్తస్ ప్రోద్బలాన్ని బట్టి యూదులు నిరంతరం గొడవలు సృష్టిస్తున్నందున అతడు క్లాడియస్ వారిని రోము నుండి బహిష్కరించాడు. క్రైస్తవులను బహిష్కరించడం ఏం జరిగింది కాబట్టి చూడండి, క్రిస్టియన్స్ గురించి రాశారండి, క్రైస్తవుల గురించి రాశారు. అలాగే నేను బైబిల్ మీద అనేక ప్రశ్నలకు జవాబులు ఇస్తున్నాను. ఈ మధ్యకాలంలో ప్రవీణ్ రాసిన పత్రిక ఓ క్రైస్తవుడు మేలుకో కూడా నేను ఒక ఆన్సర్ PDF రాశాను. ఇది కూడా డిస్క్రిప్షన్ లో డౌన్లోడ్ చేసుకోండి. దీంట్లో ఇచ్చాను. ఈ స్క్రీన్ షాట్స్ కావాలనుకుంటే, నీట్గా కావాలనుకుంటే ఇవి కూడా పత్రికలు ఉంటాయి, ఆన్సర్ పత్రికలు. కాబట్టి భాస్కర్ కిల్లి నీకు ఏం తెలీదు, ఏదో మాట్లాడేస్తావు బైబిల్ గురించి తెలిసినట్టుగా. బైబిల్ గురించి ఏం తెలియదు, ఎందుకు అందులో నుంచి సరైన ఆన్సర్ చెప్పుకోలేక ఏదో చెప్పాలని చూస్తుంటారు. సరే అయితే ఇది విషయం అంటే మిత్రులారా, ఒక చిన్న వీడియో చేద్దాం సండే పూట. ఏం చేద్దామని ఆలోచించాను. ఈ వీడియో ఇప్పుడు పెండింగ్ ఉంది కదా, చేసేసాను. కొన్ని విషయాలు మీరు తెలుసుకున్నారని ఆశపడతా ఉన్నా. వీడియో నచ్చిన వారు లైక్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతి వీడియో చూడండి, తెలిసిన విషయాలు అయినప్పుడు కూడా చూడండి, వ్యూస్ రావాలి. వీళ్ళు మరి వీళ్ళు తెలీదా అంటే, ప్రశ్నించే వాళ్ళకి తెలీదా అంటే, ఇలా దూషించే వాళ్ళకి తెలీదా అంటే, అన్ని విషయాలు తెలుసండి, మన వీడియోలను చూస్తారు. అయినా కూడా మన వీడియోలు వ్యూస్ తక్కువ ఉంటాయి కదా, ఆ చెప్పుకుంటే చెప్పుకున్నాడులే, మనం అబద్ధాలు చెబుదాం, మనం ప్రజల మధ్యలోకి తీసుకుని వెళ్దాం, కొంతమంది అమాయక హైందవులు మోసపోతూ ఉంటారు, వాళ్ళు మోసం చేద్దాం, క్రైస్తవ్యాన్ని అనగదొక్కుదాం అని ప్రయత్నాలు చేస్తుంటారు. కాబట్టి ఈ దురాత్మ అంధకార శక్తులు ఎవరైతున్నారో వాళ్ళ మీద మనం సర్వాంగ కవచం ధరించుకుని పోరాడుతూ ఉన్నాం. కాబట్టి ఈ పోరాటం ముందుకు వెళ్ళాలంటే వ్యూస్ రావాలి, మీరు చూడాలి, షేర్ చేయాలి. మాకోసం ప్రార్థన చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you. Praise Lord.